ఇల్లుకు ఇందిరమ్మ ఇళ్లకు బ్రేక్ వేసిన కేంద్రం. అవును, ఇందిరమ్మ ఇళ్లకు కేంద్రం బ్రేకులు వేసింది. తాము రూపొందించిన యాప్ ద్వారా సర్వే నిర్వహించకపోవడంతో రాష్ట్రం పంపిన ఇరవై మూడు లక్షల లబ్ధిదారులను తాము గుర్తించబోమంటూ వా వర్తమానం పంపింది. కేంద్రం రూపొందించిన గైడ్ లైన్స్. రాష్ట్రంలో పేదల ఇళ్లకు సంబంధించి ఇందిరమ్మ పథకం అమలు విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య పీటముడి జరు బిగుస్తూ ఉంది. గ్రామీణ ప్రాంత ఇళ్ల కోసం అందిన సుమారు ముప్పై లక్షల దరఖాస్తులపై సర్వే చేసిన రాష్ట్ర ప్రభుత్వం ఇరవై మూడు లక్షల దరఖాస్తులను అర్హులుగా గుర్తించి జాబితా సిద్ధం చేసింది. ఆ దరఖాస్తులను కేంద్ర ప్రభుత్వానికి అందజేసింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన సర్వేను తాము పరిగణలోకి తీసుకోబోమని, తాము రూపొందించిన మొబైల్ అప్లికేషన్ ఆధారంగా మళ్లీ సర్వే చేసి వివరాలు అందజేయాలని కేంద్రం తేల్చి చెప్పింది. దీనిలో దీంతో కంగుతిన్న రాష్ట్ర ప్రభుత్వం వంతైందనమాట. అన్ని లక్షల దరఖాస్తులకు సంబంధించి కేంద్ర యాప్లో మళ్ళీ సర్వే చేయడం ఇప్పటికిప్పుడు అయ్యే పని కాదు. మరోవైపు ప్రభుత్వం ఇప్పటికే ఇళ్ల నిర్మాణాన్ని ప్రారంభించింది. కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు అందితే లబ్ధిదారులకు మొదటి విడత సొమ్ము అందజేసేందుకు కూడా సిద్ధమైంది. అలాంటిది కేంద్రం పెట్టిన మెలికతో గందరగోళంకి అయితే గురైందనమాట. అయితే దాదాపు పుష్కర కాలం తర్వాత రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల పేరుతో ఇళ్ల నిర్మాణానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో అయితే ఇల్లు అయితే శాంక్షన్ చేశారు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు అయితే చేస్తున్నారు. ఇక ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా గ్రామీణ ప్రాంతాల ఇళ్ల కోసం సర్వే అయితే జరిగింది. ఇప్పుడు అంతా పనికి రాకుండా పోయిందనమాట. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ సర్వే చేయాలని చెప్పేసి కేంద్రం అయితే చెప్తుంది. దరఖాస్తులో బ్యాంకు ఖాతా, ద్విచక్ర వాహనం, పన్ను చెల్లింపు వంటి వివరాలు అయితే లేవని, అవి లేకుండా జాబితా తీసుకోబోమని స్పష్టం అయితే చేసిందనమాట కేంద్రం. ఇది పెద్దగా తేడా చూపే అంశం కాదని, ఇళ్లను మంజూరు చేసే నాటికి ఆ వివరాలు కూడా అప్లోడ్ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే వారిని అయితే కోరింది. మరి చూడాలి కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది. సో మొత్తంగా పట్టణ ప్రాంతాల్లో ప్రాబ్లం అయితే లేదనమాట. పట్టణ ప్రాంతాల్లో అయితే ప్రాబ్లం లేదు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వారికి ప్రాబ్లం అయితే వచ్చింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను మీకు.